వైఎస్ వివేకానందరెడ్డి కేసులో నిందితుడిగా ఉన్న devireddy sivasankar reddy కడప లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. శనివారం నామినేషన్ పత్రాలు సమర్పించారు అధికారులకు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున avinash reddy, కాంగ్రెస్ నుంచి ys sharmila, టీడీపీ నుంచి భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు devireddy sivasankar reddy స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. devireddy sivasankar reddy గెలవడం కోసమో, ఓట్లు రాబట్టుకోవడం కోసమో, ఓట్లు చీల్చడం కోసమో పోటీ చేయడం లేదు. ఆయన గతంలో కూడా ఇదే తరహాలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సపోర్టు చేసేందుకే devireddy sivasankar reddy వ్యూహాత్మకంగా ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. ఒక అభ్యర్థిగా ఉంటే ఎన్నికల సమయంలో ప్రతి పోలింగ్ బూత్లో ఒక ఏజెంట్ నియమించుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అభ్యర్థి హోదాలో విస్తృతంగా పర్యటిస్తూ పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ సార్లని పరిశీలించేందుకు కూడా అవకాశం ఉంటుంది. సో అవినాష్ రెడ్డికి మద్దతుగానే devireddy sivasankar reddy ఇప్పుడు బరిలో దిగుతుంటారు. ఆయన ఎన్నికల ప్రచారం ఏమి చేయరు. కేవలం తనకు ఉన్న ఏజెంట్లందరినీ కూడా పోలింగ్ బూతుల్లో, పోలింగ్ స్టేషన్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తరఫున ఉన్న ఏజెంట్లకు మద్దతుగా, వాళ్ళకి సపోర్టుగా వీళ్ళంతా పనిచేస్తూ ఉంటారు. కౌంటింగ్ రోజు కూడా ఈ అభ్యర్థి తరఫున ఉన్న ఏజెంట్లు కూడా పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పనిచేస్తూ ఉంటారు. అంటే వీలైనంత మంది ఎక్కువ పోలింగ్ ఏజెంట్లను సంపాదించుకోవడం కోసం కూడా ఇలా వ్యూహాత్మకంగా అభ్యర్థుల్ని బరిలో దింపుతూ ఉంటారు, డమ్మీ అభ్యర్థుల్ని. ఇప్పుడు devireddy sivasankar reddy కూడా అదే తరహాలో బరిలో ఉన్నారు. ఆయన పోలింగ్ రోజు వైఎస్ avinash reddy తరఫున విస్తృతంగా పర్యటనలు చేస్తూ, ఆయన స్వతంత్ర అభ్యర్థి అయినప్పటికీ కూడా పోలింగ్ స్టేషన్లను పరిశీలిస్తూ పరోక్షంగా అవినాష్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా, అలాంటివన్నీ చూసుకొని సరిచేసేందుకు devireddy sivasankar reddy ఇలా ఎన్నికల బరిలో దిగుతూ ఉంటారు. ఆయనేం ఎన్నికల ప్రచారం కూడా చేయరు. సో ఓవరాల్గా ఏజెంట్లను సమకూర్చుకునేందుకు, వైసీపీ తరఫున ఉన్న ఏజెంట్లకు మద్దతుగా ఉండేందుకు, పోలింగ్ కౌంటింగ్ రోజు, పోలింగ్ రోజు ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండేందుకే devireddy sivasankar reddy ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు.